Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఈరోజు వీడియోలో మనం పోస్టల్ జీడిఎస్ సెకండ్ లిస్ట్ సంబంధించిన అప్డేట్ చూద్దామండి. సో దానికంటే ముందు టెట్ అప్డేట్స్ కానివచ్చు, జాబ్ అప్డేట్స్ కానివచ్చు, ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటుగా schemes, Andhra Pradesh latest schemes updates కూడా మన ఛానల్ వస్తూ ఉంటాయి. అవి వచ్చిన ప్రతిసారి మీరు మిస్ అవ్వకుండా పొందాలి అంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. యాక్చువల్గా పోస్టల్ జీడిఎస్ యొక్క మొదటి లిస్ట్ రిలీజ్ అయ్యి దాదాపు టెన్ డేస్ పైనే కావస్తుంది. సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అందరికీ అయిపోయినాయండి. బట్ ఇంతవరకు కూడా ఎలాంటి అప్డేట్ లేదన్నమాట రిజల్ట్స్ పైన. ఫస్ట్ లిస్ట్ ఎప్పుడో వచ్చింది అండ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అయిపోయాయి. అయితే సెకండ్ వెరిఫికేషన్ కూడా ఉందన్నమాట వాళ్ళకి. అది ఆన్లైన్లో జరుగుతుంది, ఆఫ్లైన్ కాదు. సో ఆ లిస్ట్ వెరిఫికేషన్ అనేది ఇంకా స్లోగా జరుగుతూ ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే సెకండ్ లిస్ట్ కూడా రేపు ప్రిపేర్ చేసేది అల్గారిథం అయితే కాదండి, మాన్యువల్గా తీయాల్సి ఉంటుంది వీళ్ళు. సో అందుకని మనకి ఇంత లేట్ అయితే అవుతుందన్నమాట. అదే అల్గారిథం అయితే కనుక లేదా ఏదైనా ఆన్లైన్ సిస్టమ్ నుంచే బేస్ చేసినట్టయితే చాలా ఫాస్ట్గానే అయిపోయి చేసేవాళ్ళు వీళ్ళు. ఎందుకంటే ఇప్పుడు ఒకే పేరుతో చాలామంది ఫేక్ పెడుతూ ఉంటారు. కొంతమంది ఆ మార్క్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎంటర్ చేసేటప్పుడు తప్పుగా ఎంటర్ చేస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నానండి, నాకు నైంటీ ఎయిట్ వచ్చి నేను కొన్ని ఓవరాల్ కానీ హండ్రెడ్ వేస్తా ఊరికే అసలు ఏమైందో చూద్దామని చెప్పేసి ఇలాంటి ఆకతాయిలు చాలామంది ఉంటారన్నమాట. ప్రతి నోటిఫికేషన్లో కూడా అలాంటి వాళ్ళ వల్ల చాలా ప్రాబ్లం అవుతుంది. సో సర్టిఫికేట్ వెరిఫికేషన్లో వాళ్ళు పోతారు. సో దానివల్ల ఏమైందంటే సెకండ్ లిస్ట్కి ఇంకా ఎక్కువ ప్రెషర్ పడుతుంది. మొత్తం పది వేకెన్సీస్ ఉన్నాయనుకోండి, పది వేకెన్సీస్లో ఐదు మాత్రమే మంచిగా ఉన్నాయనుకోండి, మిగతా ఐదు సెకండ్ లిస్ట్ ప్రిపేర్ చేయాల్సి ఉంటుంది. అది అందరూ పర్ఫెక్ట్గా పెడితే తొమ్మిది వరకు ఫిల్ అయిపోతే ఆల్మోస్ట్ ఒకటో రెండో మాత్రమే సెకండ్ లిస్ట్కి ఇవ్వాల్సి ఉంటుంది. సేమ్ ప్రతిసారి అదే రిపీట్ అవుతుందన్నమాట. ఒక్కొక్కరు డూప్లికేట్ అంటే రెండు మూడు పెట్టుకోవడం అనమాట, లేదా రెండు మూడు ఏరియాస్లో రీఅప్లై చేసుకోవడం. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ వల్ల అయితే అవుతుందన్నమాట. మీకు డౌట్ రావచ్చు, ఒక మనిషి రెండు చోట్ల ఎలా అప్లై చేసుకోవచ్చు అని. సో మనం ఆధార్ నెంబర్ కొట్టకుండా ఒక అప్లికేషన్ చేసుకోవచ్చు, ఆధార్ నెంబర్ ఎంటర్ ఇచ్చి ఒక అప్లికేషన్ చేసుకోవచ్చు. And one more thing, mail I D phone number మార్చి మరొక అప్లికేషన్ కూడా పెట్టుకోవచ్చు, సేమ్ అదే పేరుతో అనమాట. అలా కూడా తీసుకుంటుంది. సో టెన్త్లో ఉన్న నేమ్ కొంచెం మారిస్తే చాలు, ఇంటి పేరు తీసేసి మామూలు నేమ్ పెడితే అయింది అప్లికేషన్, ఇంటి పేరు కలిపి ఇంకో అప్లికేషన్ అవుతుంది. సో వాళ్ళు ఏంటంటే ఇవన్నీ చూడరు, ఎక్కువ మార్క్స్ మీద ఉన్న వాళ్ళనే తీస్తారనమాట. సో చూసారు కదా, ఇక్కడ అన్నీ కూడా హండ్రెడ్ బై హండ్రెడే ఉన్నాయన్నమాట. సో హండ్రెడ్ పర్సెంటేజ్ వాళ్ళు అంటే ఒక విధంగా చెప్పాలని కరోనా పాస్ వాళ్ళు. ఎవరో కామెంట్ చేశారు కరోనా పాస్ వాళ్ళకి జాబ్ వస్తుందా అని. సో జాబ్ రావడం ఏంటి, ఈ పోస్టల్ జీడిఎస్ మొత్తాన్ని ధ్వంసం చేసి కొలగొట్టేశారు కదా మీరే. కరోనా రాకముందు వరకే nine point eight, nine point five, nine point seven point వాళ్ళకి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. వన్స్ కరోనా పాస్ వాళ్ళు ఎంటర్ అయిన తర్వాత నుంచి మొత్తం అన్నీ వాళ్ళకే అనమాట. మేబీ నాకు తెలిసి వాళ్ళు ఒక రెండు లక్షల మంది మూడు లక్షల మంది ఉండుంటారేమో. సో మనకి ఎవ్రీ ఇయర్ ఇది హైయర్ చేసినది పద్నాలుగు వేల మంది మాత్రమే. సో మేబీ నాకు తెలిసి ఇంకొక నాలుగైదు సంవత్సరాల వరకు ఈ కరోనా వాళ్ళే జాబ్ తన్నుకుపోతారేమో అనిపిస్తుంది నాకైతే. సో ఎందుకంటే వీళ్ళు కూడా ఎక్కువ మేము మార్క్స్ వచ్చిన వాళ్ళనే పర్సంటేజ్ తీస్తున్నారు తప్ప ఇయర్ చూడట్లేదు, అండ్ అది ఏ ఇయర్ పాస్ అవుట్ ఏం చూడట్లేదు అనమాట. సో అందుకని ఇలాంటి రీజన్స్ వల్ల ఇంకొంచెం లేట్ అయ్యే అవకాశం ఉందన్నమాట. కోర్టులో కేసు నడుస్తుంది అందువల్ల అని అడుగుతున్నారు. కోర్టులో కేసుకి దీనికి ఎలాంటి సంబంధం లేదు. అది ఇచ్చినా కానీ లిస్ట్ రిలీజ్ చేయడానికి వీళ్ళకి ఎలాంటి అభ్యంతరాలు లేవన్నమాట. సో మేబీ ప్రస్తుతానికి అయితే ఇంకెలాంటి లిస్ట్ అయితే రిలీజ్ చేయలేదు. మేబీ ఈ వీక్ అనుకుంటున్నాం, బట్ ఈ వీక్ కూడా కన్ఫామ్గా వస్తుందో అది కూడా డౌట్గానే ఉంది. సో ఇది కూడా లే లేకపోతే సెప్టెంబర్ లాస్ట్ వీక్ ఇంకా ఫిక్స్ అయిపోవడమే. సో లిస్ట్ రిలీజ్ అయిన వెంటనే మరొక వీడియో చేస్తాము. అది వచ్చిన వెంటనే మనకు తెలియాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అండ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వండి. Thanks for this watching.